రాజమండ్రి పేపర్ మిల్లు కార్మిక ఉద్యోగ సంఘాల యాజమాన్య ప్రతినిధులు తక్షణం బేషరతుగా సమ్మె విరమణ, లాక్డౌన్ ఎత్తివేతపై పరస్పర అంగీకారంకు రావాలని జిల్లా collector doctor K Madhavilatha, S P P జగదీష్లు స్పష్టం చేశారు. గురువారం ఉదయం కలెక్టరేట్ సమావేశ మందిరంలో పేపర్ మిల్లు కార్మిక యాజమాన్య ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. కలిసినట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత వివరాలు తెలియజేస్తూ, రాజమండ్రి పేపర్ మిల్లు కార్మిక ఉద్యోగ సంఘాల తరఫున ఇప్పటి వరకు జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో మద్దతుగా నిలిచిందన్నారు. ప్రస్తుతం ఎన్నికల నేపథ్యంలో శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలిగించే విధంగా ప్రవర్తిస్తే ఉపేక్షించేది ప్రసక్తే లేదని కలెక్టర్ మాధవీలత స్పష్టం చేశారు. తక్షణం ఇరు వర్గాలు బేషరతుగా వ్యవహరించాలని ఆదేశించారు. ఇప్పటి వరకు యాజమాన్యం నుంచి కార్మికులకు ఎటువంటి మద్దతు హామీ ఇవ్వడం జరగలేదని, ఈ రోజు జరిగిన సమావేశం సందర్భంలో వారు ఆ మేరకు స్పష్టమైన హామీ ఇచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కార్మిక కమిషనర్ ఏ రాణి, సహాయ labour commissioner A S L Vali, D S P Ramakrishna, యాజమాన్య ప్రతినిధులు V Srinivas, G Ganesh, S Vijay Kumar, కార్మిక సంఘం ప్రతినిధులు C I T U S Venkateswararao, A I T U C A Satyanarayana, I N T U C J Y Dasu, staff worker సంఘం కె రాజేష్, బి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చెప్తున్నాను. మీ అందరికీ తెలుసు, workers we have been supporting. We never supported management. మేనేజ్మెంట్ని ఎప్పుడు కూడా సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే మీరు ఎవరైతే మూడు వేల మంది పర్మనెంట్, టెంపరీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, they are important for us అనేది మిమ్మల్ని సపోర్ట్ చేశారు. At the same time management కూడా ఇండస్ట్రీ రన్ చేయాలి. Industry is also very important for us. ఎందుకు? ఆ ఇండస్ట్రీ మీద మీరు అందరు కూడా లైవ్లీహుడ్ డిపెండ్ అయి ఉన్నారు. మీరే కదా, అక్కడ వర్కర్సే కాదు, దానికి ఉన్న ఇంకా డిఫరెంట్ యాక్టివిటీస్ ఉంటాయి, అలైడ్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి కదా. దానికి సంబంధించిన డ్రైవర్లు కానీ, ఈ ఇండస్ట్రీ మీద డిపెండ్ అయ్యే వేరే ఇండస్ట్రీస్ ఉన్నాయి, వేరే రైతులు ఉన్నారు. సో ఇంతమందికి ఎఫెక్ట్ అవుతుంది ఇండస్ట్రీ వల్ల అనేది కూడా ఒకటి. And at the same time management కూడా నేను ఇంతకుముందు కూడా స్ట్రిక్ట్గా చెప్పాను, నాకు జిల్లాలో ఇటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వస్తే I will not hesitate, ఎవరిని కూడా అరెస్ట్ చేయించడానికి కూడా నేను హెసిటేట్ చేయను అనేసి నేను ఇంతకుముందు కూడా చెప్పాను. ఈరోజు కూడా నా స్టాండ్ అది. ఈరోజు ఈ ఇష్యూ ఇమ్మీడియట్గా క్లోజర్కి మేము ఎందుకు కూర్చున్నాము అంటే because of elections only. Elections ఉన్నాయి కాబట్టి ఈ సిచ్యువేషన్ ఈరోజు క్లోజ్ చేయాలి అనేది డిసైడ్ చేశాం. ఎలక్షన్స్ టైంలో we cannot afford for law and order సిచ్యువేషన్కి afford చేయలేము. ఆ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ రాకుండా ఉండడానికి ఏ చర్య తీసుకోవడానికైనా కూడా ఒక కలెక్టర్గా ఒక